ఈరోజు కార్తీక పౌర్ణమి కదండి, రోటి సలుడు చేద్దాం. బియ్యం నానబెట్టాను. ఒక గ్లాసు బియ్యం అండి ఇవి, రాత్రి నానబెట్టేసి ఉంచాను. ఇప్పుడు ఇందులో వాడదేవుకుందాము శుభ్రంగానే, వాటర్ లేకుండా వాడదేవేసుకోవాలి. అంటే మిక్సీలో చేస్తున్నానండి సలివిడి, రోట్లో చేయట్లేదు ఈ సంవత్సరం. ఇలా వాడదేవేసుకోవాలి వాటర్ అంతానే. నీరంతా వాడిపోవాలండి. రోడ్ సర్వీల్లో కొబ్బరి ముక్కలండి, ముక్కలు చేసి పెట్టాను. రోట్లో వేసుకుందామని, మిక్సీ పట్టుకుందామని. బియ్యం వడపోసాను కదండి సలివిడికి, కార్తీక పౌర్ణమి కదండి, అందుకని దేవుడి దగ్గరికి నీళ్ళ నీళ్ళ ఇంకిపోయినాయి. ఇప్పుడు పిండి ఆడుకుందాము, మిక్సీ గిన్నెలో వేసుకుందాము. కొంచెం కొంచెమే ఆడుకోవాలండి, 2 టిప్పుల కింద ఆడదామని. మిక్సీ పట్టేసుకుందాము. ఇలా ఆడేసుకున్నాం కదండి. ఇప్పుడు జల్లెడ పట్టేసుకుందాం దీన్ని. ఇంకొక కొంచెం ఉన్న బియ్యం అవి కూడా ఆడేసేసి జల్లెడ పట్టేసుకుందాము. ఇప్పుడు ఈ పిండి జల్లించుకుందామండి, బియ్యం పిండి. పిండి ఇలా మెత్తగా ఆడానండి, మిక్సీ పట్టేసాను. గ్లాసు బియ్యం కదండి, ఆ గ్లాసు బెల్లం తురుము, ఒక చెక్క అండి, ఒక చెక్క కొబ్బరి ముక్కలు, ఈ మూడు కలిపి మిక్సీ పట్టుకుందాము సలివిడికి. అంటే నేను ఈ సంవత్సరం రోట్లో కుమ్మట్లేదండి, మామూలుగా మిక్సీలో చేసేస్తున్నాను. 2 యాలక్కాయలు వేసుకుందామండి. కొబ్బరి ముక్కలు ముందు కొబ్బరి ముక్కలు ఆడుకుందాము. మిక్సీ పట్టేసాను కదండి కొబ్బరి. ఇప్పుడు కొంచెం పిండి కొంచెం బెల్లం వేసుకొని ఆడుకుందాము కొంచెం కొంచెం. మిక్సీ పట్టాను కదండి బెల్లం కొబ్బరి పిండి కూడానే ఇలా కలిపేసాను, బాగా కలిపానండి. ఎందుకంటే మనం రోట్లో కుమ్ముకుంటే బాగుంటుంది. నేను కొమ్మలాగా ఇలా చేసాను, మిక్సీ పట్టేసాను కదా, దాని గురించి బాగా కలిపాను. ఇలాగా అయిపోయిందండి. కార్తీక పౌర్ణమి దేవుడి నైవేద్యం రోటి సలుడు అయిపోయిందండి. దేవుడికి నైవేద్యం పెట్టడమే.